నమస్తే, welcome to my channel. ఈరోజు వరల్డ్ environmentalday. నా బాల్కనీలో నేను ఎటువంటి మొక్కలు వేసుకున్నానో మీకు చూపిస్తాను. ఇంతకుముందు ఒక video చేశాను, కానీ మళ్ళీ కంప్లీట్గా సెటప్ అంతా మార్చుకున్నాను చూడండి. చిన్న చిన్న కుండీలు కూడా అమెజాన్లో తెప్పించుకున్నాను, మ్యాగ్నెట్తో ఉంటాయి అవి. నాకు బాల్కనీలో ఎక్కువ ఎండ అనేది రాదండి, అందుకని చాలా వరకు ఇండోర్ ప్లాంట్సే వేసుకున్నాను. మెయింటైన్ చేయడం కూడా ఈజీగా అనిపిస్తుంది నాకు. ఫ్లవరింగ్ plants చాలా తక్కువ, ఒక మూడే మూడు పెట్టుకున్నాను ఫ్లవరింగ్ plants. అది కూడా ఎక్కడైతే ఎండ వస్తుందో ఆ ఏరియా, అంటే ఫస్ట్ రో వరకే మూడు మొక్కలు వేసుకున్నాను పువ్వులు పూసేటి. అది గులాబీ, తర్వాత ఇక్సోరా చూడండి, మినీ ఇక్సోరా, అది రెడ్ ఒకటి ఎల్లో ఒకటి, అంతవరకే ఫ్లవరింగ్ మొక్కలు ఉన్నాయండి నాకు. లేకపోతే ఎండ రాదు కాబట్టి వాటికి ఒకలాంటి ఇది వస్తుంది, ఫంగస్ వస్తుంది. అందుకని ఓన్లీ indoorplants పెట్టుకున్నా. ఆ పైరో అంతా మనీ plants అండి. అందులో వెరైటీస్ నాకు ఒక ఇటువైపు ఒక మూడు రకాలు వేసుకున్నాను మనీ plants అనేవి. ఈ రెండు స్టాండ్స్ ఒకేలాంటివి అమెజాన్లో తెప్పించుకున్నాను నేను. ఆ తెప్పించుకొని ఒకటి త్రీ స్టా రోది, ఇంకో టూ రో, కానీ ఒకే లెంత్ అంతా కూడా ఒకటే ఉంటుంది. ఇలాగా త్రీ స్టాండ్లోనూ ఒక్కొక్క దీనికి రోకి ఇంచుమించుగా మూడు నాలుగు అలాగొచ్చాయి. దీనికైతే చిన్న కుండీలు కాబట్టి ఎక్కువ పట్టాయి చూడండి. ఆ పైది రోజు, తర్వాత ఇక్సోరా ప్లాంట్, చివరిది తమలపాకు చెట్టు, పక్కన రుద్రాక్ష చెట్టు వేసుకున్నాను. కొత్తగా వేసా, అది రావాలి మొక్క. తర్వాత ఫిలోడెండ్రాన్, ఆ చివర నందివర్ధనం వేసుకున్నా. కిందేమో అది ఆకుకూరండి, దాని పేరు గుర్తు రావట్లేదు నాకు. ఆకు తీసేసిన తర్వాత అలా వేసుకుంటే మళ్ళీ మొక్కలు వస్తాయి. తర్వాత గడ్డి గులాబీ అంటాం కదా, అది వేసుకున్నా, పెప్రోమియా. ఇంకా పై రో అంతా ఓన్లీ మనీ plants వేసుకున్నానండి, నాలుగు నాలుగు రకాలవి. ఇలాగ కుండీల్లో అప్పుడప్పుడు సరదాగా ఇలా చేసుకుంటూ ఉంటాను నేను. అంటే ఈ చిన్న బొమ్మలు అమెజాన్లో తెప్పించి పెట్టుకుంటా. ఎప్పుడైనా ఒక కుండీ ఖాళీ అనిపిస్తే ఇలా చేసుకుంటాను చూడండి. అందులో చిన్న టేబుల్, ఒక హౌసు, ఒక చైరు, ఆ పైన చిన్న కుండీ కూడా అమెజాన్లో తెప్పించినవి. కిందంతా స్నేక్ plants వేసుకున్నా. ఆ చిన్న కుండీల్లో మాత్రం జేడ్ plants వేసానండి. అది జస్ట్ మనం కొమ్మ విరిపి పెడితే సరిపోతుంది జేడ్ ప్లాంట్. అది చిన్న కుండీకి కూడా వస్తాయని చెప్పి అందులో వేసుకున్నాను నేను. ఆ సైడు అయిపోతే ఈ సైడ్కి అస్సలు ఎండ రాదండి, కంప్లీట్గా షేడ్ ఏరియా ఇది. అందుకే అన్నీ కూడా indoorplants పెట్టుకున్నాను. ఇది ఇటు కనిపిస్తున్న ఎక్స్ట్రీమ్గా రైట్ సైడ్ కనిపిస్తున్నది పాత స్టాండు, ఈ పక్కది మాత్రం కొత్త స్టాండు, అదే సేమ్ మోడల్ తెప్పించుకున్నాను. పైన అంతా జేడ్ plants అయి పెట్టాను. ఇక్కడ ఇక్కడ జేడ్ plants, తర్వాత ఈ మొక్క ఏదో తెలియదండి ఇండోర్ ప్లాంట్, పక్కన బ్యాంబూ, కింద మళ్ళీ ఇందాక మీకు చెప్పినట్టుగా ఏవో కుండీల్లో అలా చిన్న చిన్నగా సెటప్ చేశాను నేను.
ఇది బ్యాంబూ ట్రీ, పక్కన మర్రి చెట్టు అండి. ఇది చాలా టెన్ ఇయర్స్ అయిపోయింది. అది అలా ఊడలు కూడా వచ్చేసాయి చూడండి. దాని కింద చిన్న వినాయకుడి బొమ్మ పెట్టుకున్నా. ఇలాంటి చిన్న సెటప్ అయితే ఇది గరిక అండి, కంప్లీట్గా రైట్ ఉన్నది గరిక, వినాయకుడి పూజకని వేసుకున్నా. ఇది ఫారెస్ట్ థీమ్ అని, థిక్ ఫారెస్ట్ థీమ్ అని అందులో మొక్కలు యానిమల్ బొమ్మలు అవి పెట్టుకున్నాను నేను. ఈ పైన ఈ చూడండి, ఇది ఎంత పైకి పొడవు పొడవుగా పెరిగిపోతుంది మర్రి చెట్టు అనేది. ఇది కంప్లీట్గా షేడ్ ఏరియా కాబట్టి ఓన్లీ స్నేక్ plants ఏవో రెండు హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకున్నా. Thanks for watching.